తిరుపతి వాతావరణము అసలు ఈ టైంలో ఈ విధంగా వర్షం పడుతుందనేసి అసలు ఊహించలేదు. కానీ చాలా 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 బాగుంది. అంటే అనుకోకుండా వర్షం పడింది. అట్ the same time ఏమి అంటే పగలే వెన్నెల అన్నట్లుగా చందమామ కూడా వచ్చేసింది. అసలు ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో. చాలా క్లౌడీ, అంటే ఒక పక్క ఏమో క్లౌడీగా, ఇంకొక పక్క ఏమో అసలు కొంచెం ఎండ వచ్చినట్లు అనిపించింది. కానీ ఇక్కడైతే మొత్తం అంతా కూడా మేఘాలంతా కూడా చుట్టేసి అట్లయితే ఉంది. అసలు ఎంత బాగుందో చూస్తూ ఉంటే మాత్రం చాలా చల్లగా అయిపోయింది కదా. ఇంకా తిరుమల కొండ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అసలు మాటలు లేదనమాట. ఆ విధంగా ఉంది చూసారా. సో అంటే ఈ టైంలో ఏమి అంటే గన మొత్తం అంతా కూడా బాగా ఎండ అదంతా కూడా ఉండేది. అప్పుడే ఏప్రిల్ రాకముందే ఏమైందంటే మొత్తం ఎండ అన్నట్టుగా వచ్చేసింది. కానీ ఒక నిన్నైతే కొంచెం ఏమంటే చల్లగా అనిపించింది. ఈ రోజు అని చూస్తే కొంచెం లైట్గా వర్షం పడి ఆకాశం అంతా చూస్తే మాత్రం ఈ విధంగా ఉన్నిందనమాట. అసలు ఎట్లా ఉందో కదా చూసేదానికి. సో అది సో కాబట్టి ఇంకా చూస్తే ఇంకా తీయకుండా ఉండలేకపోయినా, అందుకనేసి ఒకసారి మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో అయితే తీసేసా. సో ఇక్కడ చూస్తే ఏమో ఇలా ఉంది. ఇది చూడండి కదా, స్కై బ్లూ కలర్ లో ఉందన్నమాట. కానీ మళ్ళీ ఇక్కడ చూస్తే మాత్రం మొత్తం మేఘాలంతా కూడా చుట్టేసుకున్నట్లు మొత్తం అయిపోయింది కదా. ఎంత బాగుందో అసలు, చాలా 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 బాగుంది ప్రశాంతంగా. సో వర్షం పడి ఇంకా రోడ్ అంతా కూడా బాగా అంటే తడిచింది, మరీ ఎక్కువగా అని కాదు, వర్షం అంతా కూడా పర్లేదు, కొంచెం లైట్గా పడి చల్లని గాలి వస్తూ ఆ విధంగా అయితే ఉంది. చాలా చాలా బాగుంది. అంతే కదండి, సమ్మర్లో వర్షం పడింది అంటే గన అసలు ఎలా ఉంటుంది ఇంకా మనసుకి. సో అది చల్లని గాలి ఇట్లా వస్తూ ఉంటే అసలు ఎంత బాగుందో, చాలా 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 బాగుంది. ఇటు సైడ్ చూసారా ఇలా ఉంది. అలాగే వెళ్ళాము అంటే గన ఇటు సైడ్ చూసారు అంటే గన ఇలా ఉందన్నమాట. సో ఒక్కొక్క సైడు ఒక్కొక్క విధంగా ఉంది. అంటే మనుషుల యొక్క మనసులు ఏ విధంగా అయితే మారుతూ ఉంటాయో ఇక్కడ కూడా అదే విధంగా మారిందనమాట. అంటే ఒక సైడ్ ఒక విధంగా, ఇంకొక సైడ్ ఒక విధంగా. అదే ఇంకొకటి ఏమి అంటే మన తిరుమల కొండపైన ఏమో మాత్రం చల్లగానే అనిపిస్తుంది. సో చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. అంటే ఈ టైంలో ఇంకా తిరుమల కొండపైన అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా చాలా బాగుంటుంది అనమాట.
సో ఇదనమాట. సో ఇంకొక వీడియోలో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. సో ఇది చూపించడం కోసమే ఈ వీడియో అయితే తీసాను. అంటే ఈ టైంలో ఈ విధంగా పడ్డం అనేది చాలా చాలా బాగుంటుంది కదండి వర్షం అనేది. సో అందుకనేసి తీసాను. సో మొత్తం అంతా కూడా ఏమి అంటే రోడ్డు అదంతా కూడా తడిచింది, లైట్గా అయితే తడిచింది, కానీ చల్లగా అయితే మారిపోయింది వాతావరణం అయితే. సో ఇలా తడిచింది అనమాట. అది ఇక్కడ చందమామ వచ్చిండే సైడ్ అయితే మాత్రము ఈ విధంగా కనిపిస్తూ ఉంది. దీనికి ఆపోజిట్ లో అయితే మనకు సో ఇలా అన్నమాట. సో ఇలా కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.